ఇంకా చెప్పాను
చెప్పు ఇక.
పరకాల పరమేశ్వర అగ్రో ఏజెన్సీ సేట్ దగ్గర బాలాజీ కంపెనీ వాళ్ళ మల్లికా సీడ్ ఇచ్చిండు. తెచ్చిన ఎకరానికి ఇరవై కేజీలు తెచ్చి నాటేసినాం. ఇక ఈ పరిస్థితి ఇది మీరు పొలం చూస్తాను కాబట్టి ఇది రకం. కాకపోతే మీది మందులు అయితే ఏం కొట్టలే, పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ ఏది కొట్టలేదు. ఒక నాలుగు సార్లు మాత్రం ఫర్టిలైజర్ వేసిన అంతే. ఇక
ఈ విధంగా ఉంది.
ఈ విధంగా ఉన్నది.
ఈ విధంగా ఉన్నది.
బాగున్నది.
ఎకరానికి అక్కాకుల సహదేవ్ మా షాపుకి వచ్చి చిచ్చా ఏం విత్తనం పెట్టాలి అని అడిగిండు.
ఉమ్. ఉమ్.
అంటే సన్న వడ్లు కావాలన్నా దొడ్డు వడ్లు కావాలన్నా బాబాయ్ అని అన్నా.
ఆ.
సన్నవి కావాలి అన్నాడు.
ఉమ్.
గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి బాలాజీ కంపెనీ వల్ల మల్లికా అనే విత్తనం నేను వివిధ రకాల గ్రామాల్లో ప్రతి సంవత్సరం ఒక మూడు వందల నాలుగు వందల ఎకరాలకు ఇస్తున్నాను.
ఉమ్. Okay sir.
First సంవత్సరం ఒక యాభై ఎకరాలకు ఇచ్చిన.
ఆ.
అలాంటిది ఈ సీజన్లో ఐదు వందల ఎకరాలకు పైగా అమ్మిన.
ఆ.
చాలా ఊళ్ళల్లో ప్రతి ఒక్క ఊళ్ళల్లో ప్రతి
రామన్నగూడెం
విలేజ్.
గ్రామంలో కూడా రేటు దొడ్డు వడ్ల కన్నా మన సన్న వడ్లే బాగున్నాయి.
ఆ.
మేము మాకు వీలు పడగతలు మేము మందులు కొట్టలేదు.
ఉమ్.
మందులు కొట్టకుండానే ఈ విధంగా గొలుసు వచ్చింది.
ఆ.
పురుగును తట్టుకున్నది, దోమను తట్టుకున్నది.
ఓకే. ఆ.
ఈ విధంగా గుంటకు క్వింటల్ అందాల గుంట క్వింటల్ వెళ్తుందా? మీరు చూసిన ఏమైనా అనుభవాలు?
ఆ, గుంట కింటలు గుంట కింటలు అందాల బరాబరి
గుంటకు బత్త గుంటకు బత్త గుంటకు బత్త
గుంటకు బస్తా, గుంటకు క్వింటల్ బస్తా వెళ్ళే విధంగా పొలం ఉన్నది.
రైతుకు నమ్మకమైన ఇత్తనం.
ఇదే
ఈ రైతు సమాచారాన్ని వివిధ రకాల గ్రామాలకు తెలియపరచాలని ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనం పెట్టుకోవాలని ఆలోచనతోని మీరు వచ్చిన ఈ సుమారు ఈ దాదాపు ఒక ఇరవై ఐదు మంది
ఏరకలు ఏ పంట చల్ల దోయి
ఆ, ఓకే.
ఇరవై
వచ్చి చూడడం జరిగింది.
ఆ.
బావుసింపల్లె బండి
బాషం
బండి రాజే.
రాజన్న ఎట్లుంది మీ?
ఆ, బాగుంది చెట్టు. అవి ఒక్క
బాగా ఉన్నాయి.
శ్రీధర్రావు ఎటు పోయిండయ్యా?
ఒక్కొక్క కర్రకు వేరే కర్ర ఆమని కానీ ఏదో వేరే రకాలు పల్లవి కానీ చూస్తే అవి పద్నాలుగు నుంచి పదహారు కానాలు ఉన్నాయి.
మొన్న రోడ్డు మీద పెట్టినా ఏం పెట్టినా అంటాను.
ఇదే మల్లికా సీడు బాలాజీ వాళ్ళది, ఇది ఇరవై కానాలు ఉన్నాయి.
ఇరవై కావాలి
దానికి దీనికి చూస్తే ఒక ఆరు నుండి నాలుగు కానాలు ఎక్కువ ఉన్నాయి. అందువలన దీనికి ఒక క్వింటల్ ఒక ఎకరానికి నలభై నుండి నలభై ఐదు క్వింటాల వరకు వచ్చే దిగుబడి ఉంది. ఇది రైతుకు కావాల్సిన విత్తనం. ఏ రైతైనా పెట్టుకోవచ్చు, నమ్మకమైన విత్తనం.
మందు మందులు మందులు కానీ పిండి బస్తాలు కానీ తగ్గి తగ్గిస్తాను
సీడు మందులు కానీ పిండి బస్తాలు కానీ తక్కువ తక్కువ శాతంతో ఎక్కువ ఫలితం
ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషం
ఎక్కువ దో
పండుతుంది. ఓకే రైట్.
శ్రీనివాసరావు గారు, ఇక్కడ
దోగడం దోగడం తట్టుకుంటుంది.
దోమకాటు కానీ దేనికైనా రోగాలు తట్టుకునే కెపాసిటీ దీనికి ఉంది.
ఓకే.
సుమారు ఒక పదిహేను ఇరవై ఎకరాలు పండించేటువంటి సంపదరావు గారు దీని గురించి రెండు ముక్కలు చెప్పాలని కోరుకుంటున్నాను.
సీడ్ అయితే బాగానే ఉంది ఇది.
ఓకే,
దోమందులు పిండి
ఇంకేం మొత్తం మీద క్రాప్ ఓకే.
అంటే మందులు కొట్టకుండా పంట వచ్చిందంటే
మందులు కొట్టకుండా మంచిగా పండింది ఇది.
ఓకే.
బాబాయ్ బియానా
ఒక
కొట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అంటే ఇంకా.
ఒకసారి మాట్లాడు, బియానా మాట్లాడు.
ఇట్లా ఈ వరిది
శ్రీనివాసరావు గారు,
అయ్యో ఏ చిన్న ఏ బియానా ఒకసారి ఒక నిమిషం మాట్లాడు.
ఇట్లా వరిది మొత్తంది ఒకసారి వరిది బాగా పైకి
బాబా మీరు
మాట్లాడండి.
పైకి కొట్టు, ఇట్లా ఇట్లా కొట్టు ఇక.
అత్తాను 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 అత్తాను.
వస్తాను.
ఎగిరితే గొలుసు.
చిన్న ఇటు పెట్టు.
ఇటు సార్.
ఓ, చిన్న చాలు, చాలు. ఇటు మాట్లాడతాడు. చిన్న రాకేష్.
ఇటు మాట్లాడదాం, మాట్లాడండి.
బాబాయ్ మాట్లాడు.
ఈ పరకాల బాలాజీ సీడ్స్ వారి మల్లిక సీడు ఇక్కడ మన కొత్తపల్లిలో లక్కాకుల సహదేవ్ పంట వేసినాడు కాబట్టి ఈ పంటను ప్రదక్షిణ పెడితే ఇందులో రైతులు వేసుకోవచ్చు. గొలుసు బాగా ఉన్నది. సన్న వడ్లకు ఎప్పుడైనా కానీ దోమకాటు పురుగులు బాగా వస్తాయి కాబట్టి దీనికి దోమకాటు లేదు. మన ఈ దొడ్డు రకం లెక్కనే సన్న వడ్లు పండినాయి కాబట్టి దీన్ని రైతులు పెట్టుకోవచ్చు అని రైతుగా నేను చెప్తున్నా.
రెండోది, మందులు కొట్టని విత్తనాలే పంట బాగుంటది. అలాంటి బియ్యమే తినాలి రైతులు కూడా.
అదే మందులు
పురుగు మందులు కొట్టిన బియ్యము తినడము హానికరము. పురుగు మందులు కొట్టనటువంటి బియ్యం తినడము చాలా మేలు మేలు ఆ, చాలా మంచి ఆరోగ్యం బాగుంటది.
ఆరోగ్యాన్ని
ఇదే విషయాన్ని మన శ్రీనివాసరావు గారు ఒక పది ఎకరాల వ్యవసాయం, పది పదిహేను ఎకరాల వ్యవసాయం చేస్తాడు.
రైతులు
అతని అనుభవాన్ని రెండు ముక్కల్లో చెప్పాలని కోరుకుంటున్నాను.
బాగానే ఉంటాయి సందకం.
చెప్పండి.
చాలా పెట్టబట్టి తిండి బాగానే ఉంటాయి.
దీని మందు
మరి
మా నాయకుడు కూడా పెట్టినాడు కదా నీ దగ్గర, అవేం కులం?
బాగానే ఉన్నాయి.
నాకు గుర్తులేదు.
గుర్తుంటది.